Hi hello friends, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ చికెన్ ఫ్రై. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. చాలా ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసే ప్రాసెస్ అండి. చూద్దాం. ఫస్ట్ చికెన్ బాగా శుభ్రంగా కడిగి తీసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కారం మీకు రుచికి తగ్గంత వేసుకోండి. సో ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు వేసింది గరం మసాలా, ఫ్రెష్గా మనం ఇంట్లో పేస్ట్ చేసుకుంది. ఇందులో మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ క్వాంటిటీ కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను నేను ఇక్కడ. వేసుకున్నాక కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసి మ్యారినేట్ చేసి పెడతాను అనమాట దీన్ని బాగా. మీరు కావాలంటే ఇందులో కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేను మిరియాల పొడి. ఇక్కడ కారం వేసాను, పచ్చిమిరపకాయలు వేస్తాను. సో నాకు కారం ఇంకొంచెం పడుతుంది అనిపించింది, మళ్ళీ ఒకసారి కొంచెం కారం వేసుకున్నాను. ఇది చికెన్ ఇలా మనం కొంచెం సాల్ట్ వేసి కడిగి పెట్టుకుంటే చాలా టెండర్గా అవుతుంది, మృదువుగా ఉంటుందండి చికెన్. సో ఉడకడం కూడా చాలా ఈజీగా ఉడికిపోతుంది మ్యారినేట్ చేస్తే. 10-15 నిమిషాల్లో మనకు చికెన్ మ్యారినేట్ చేసి పెట్టామనుకోండి కుక్ అయిపోతుంది అనమాట. 15 మినిట్స్లో కుక్ అయిపోతుంది, అంత ఈజీగా అవుతుంది అనమాట. ఇందులో కొంచెం పెరుగు యాడ్ చేశాను నేను, ఒక 2 టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను. ఇదేంటంటే మనము మొత్తం ఫ్రై అనుకుంటే దాంతో కలుపుకొని రైస్ కూడా తినొచ్చు అనమాట, ఆ విధంగా ఉంటుంది ఇది. సో దీన్ని వచ్చేసి బాగా మ్యారినేట్ చేసి పెట్టాను. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ నేను యాడ్ చేస్తున్నాను, మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే జస్ట్ కలర్ఫుల్ ఉంటుందని నేను యాడ్ చేశాను అంతే. మీరు ఒకవేళ వద్దనుకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు కలర్ని. ఇలా ఈ విధంగా మ్యారినేట్ అయింది చూడండి. దీన్ని మనం కలిపిన తర్వాత మ్యారినేటింగ్ పెట్టేసేయాలి 1 అవర్ వరకు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే 1 అవర్ వరకు మ్యారినేట్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు యాడ్ చేశాను. మళ్ళీ పచ్చిమిరపకాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు పొడుగా చీల్చి వేశాను. దీన్ని కలిపేసి నేను ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టేస్తానండి. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత ప్రాసెస్ చూపిస్తాను మీకు. సో ఇప్పుడు వచ్చేసి ఒక మూకుడు కడాయి పెట్టుకొని అందులో కొంచెం జీలకర్ర లేదా సాజీరా, మీకు ఏది కావాలంటే అది. నేను ఇక్కడ వచ్చేసి జీలకర్ర వేసాను. అందులో కరివేపాకు, ఎల్లిపాయలు వేసుకున్నాను. సో దాని తర్వాత చికెన్ మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదా 1 అవర్, అది వచ్చేసి ఇందులో వేసేస్తాను. ఇందులో ఏ వాటర్ వేయనండి. చికెన్ మ్యారినేట్ అయిన దాంట్లోకించి వాటర్ రిలీజ్ అయ్యి కుక్ అవుతుంది, ఇది ఫ్రై అవుతుంది అనమాట కుక్ అయ్యి. సో చూడండి, అలా వేసి కొంచెంసేపు మూత పెట్టిన తర్వాత మనకి ఈ రకంగా ఉంటుంది. అందులోకించి వాటర్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టిన వాటర్ ఒక్కొక్క చిన్న గ్లాస్ లో, చాయ్ టీ గ్లాస్ ఉంటుందా, అందులో హాఫ్ గ్లాస్ వేసానండి అంతే. సో కర్రీ వచ్చేసి ఫైనలీ డిష్ రెడీ అయిపోతుంది. నేను షార్ట్ కట్ లో
సింపుల్ గా రెడీ అయిపోయింది చూసారా. Please like, share, subscribe.
Thank you for watching. Thank you for time.